Happy birthday సత్యమన్న, హ్యాపీ బర్త్డే సత్యమన్న. సత్యమన్న గారి నాయకత్వం, సత్యమన్న గారి నాయకత్వం. జై జై కాంగ్రెస్.
సత్యమన్న గారి నాయకత్వం, సత్యమన్న గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్. సత్యమన్న గారి నాయకత్వం, సత్యమన్న గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
సత్యవరం గురించి మాట్లాడు.
ఫోటోలు కొట్టరు ఒక నాలుగు.
నేను పెడతాను.
జై జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
ఇందిరమ్మ కమిటీ మెంబర్ రండి.
పర్లేదు పర్లేదు తాత, ఏ మేము తీసుకుంటాం తీసుకుంటాం
అరే మీ దేవుని మీద రండి. ఇగో
తీసుకుంటాం.
అది
కాబోయే సర్పంచ్
బాగా గంట గంట పెడితే
తాత చూడు, మంచిగా చూడు తాత. ఈ ఆగు తినిపించు రాగు.
అందరు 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 పోరు.
దగ్గరకు కొంచెం దగ్గరకు రారా.
మీరు పోరు, రాను మీరు పోరు. గౌరవనీయులు మనందరి ప్రియతమ నాయకుడు చొప్పదండి MLA మేడిపల్లి సత్యం గారి బర్త్డే సందర్భంగా రామన్నపేట గ్రామ పంచి రామన్నపేట గ్రామంలో వారి బర్త్డేను ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. ఇట్టి కార్యక్రమానికి గ్రామ శాఖ అధ్యక్షులు స్వామిరెడ్డి మరియు గ్రామ స్థాయి ముఖ్య నాయకులందరూ, యువ మాజీ యువజన కాంగ్రెస్ మండల కాంగ్రెస్ అధ్యక్షులు సతీష్ రెడ్డి మరియు నేరెళ్ళ నరసింహ కాంగ్రెస్ ముఖ్య నాయకులు మే నేవారెడ్డి గారు మరియు నల్ గత నలభై సంవత్సరాల నుండి నాకు వెన్నంటి ఉన్నటువంటి ఉప్పు పెదరాజం, చినరాజం మరియు ఎంపీటీసీ వలి గారు, మిగతా ఒక ఇరవై ఇరవై ఐదు మంది కార్య ముఖ్య కార్యకర్తలందరం సమావేశమై వారి జన్మదినాన్ని ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. ఈ సందర్భంగా వారు వారి ప్రజాసేవలో కూడా ఉచితంగా, అంటే వారి మాదిరిగా ఏం ఆశించకుండా, ఎలాంటి లాభాపేక్ష లేకుండా ప్రజలకు పనులు చేయడం లోపల వారికి వారు ఎల్లకాలం ఇదే విధంగా వారి సేవలు అందించాలని, వారికి ఇట్లాంటి జన్మదిన వేడుకలు ఎన్నో జరుపుకోవాలని, వారికి దేవుడు ఆయుర ఆరోగ్యాలు అందించి వారి చాలా కాలము వారిని సుదీర్ఘకాలం వారికి ఇట్లాంటి జన్మదినాలు జరుపుకునే అవకాశాన్ని భగవంతుడు కల్పించాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
సత్యమన్న గారి నాయకత్వం, సత్యమన్న గారి నాయకత్వం, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.